శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిసదసరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగిళతం యాఫలాత్ కృష్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భుజే వాస్తు భూయః. அன்னவயல் புதவை ஆண்டாளரங்கற்கு பொன்னுதிருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தார் நற்பாமாலை பூமாலை சூடு கொடுத்தாலை சொல்லோ சூடு கொடத்த தொடர்கொடையே தொழுபாவை பாட அருளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குது என்று மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவையக்குச் சாத்து நீராடினாள் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்தோ ஓங்கும் பெரும் சென்னலோடு கைலகலா பொங்கு உலை போதில் பருவண்டு கண்படப்பா தேங்காதே புக்கிருந்து சேர்த்து மலையர் பத்தி வாங்கா குடம் நெக்கம் வள்ளல் பெரும்ப சொற்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திருவுடகளே சரணம். இல்லே இளங்கிளியே உன்னம் பெருங்கிதையோ செல்லென்றுடையேன் மீன் அங்கே மீர் போதுகின்றேன். வள்ளலை உன் கட்டளைகள் பண்ணே உன் வாயிரதம் வள்ளீர்கள் நீங்கேலா நானேதான் ஆயுடகா உருளை நீ போத உனக்கன்ன வேருடையை எல்லாரும் போந்தார் போந்தோர் போந்தனக்கோள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தஜிக்க வல்லானை மாயினை பாடேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువుడగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, మన అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ తిరుప్పావై వ్రతంలో 15వ రోజుకి చేరుకున్నాం. ఇందులోని ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం కలదు. ఇందులోని ఉండేటువంటి గొప్ప బాలికలందరినీ కూడా అమ్మ వెంట నడిచేటువంటి గొప్ప బాలికలందరూ కూడా లేపుతున్నారు. వారు కొంతమంది బయట ఉన్నారు, కొంతమంది లోపల ఉన్నారు. వారి మధ్య సంభాషణ ఇలా జరుగుతోంది. బయట ఉన్నవారు అంటున్నారు, ఓసి మృదువుగా ఉన్న లే చిలక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిద్రచుంటివా అంటే లోపల ఉన్నవారు అంటున్నారు, గుల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండు, పరిపూర్ణులైన వారులారా ఇదిగో వచ్చిచుంటిని అంటే బయట ఉన్నవారు అంటున్నారు. భలేగా మాట్లాడిదివే, పుల్లవిరుపు వంటి మాటలను నువ్వు గతంలో నీ నోటి దురుసును గురించి తెలిసి ఉన్నాం.
లోపల ఉన్నవారు అంటున్నారు, మీరే బహు గొప్ప మాటకారులైనారు, పోనీ మిమ్మల్ని ఎందుకు కొనుట, నేనే అయితే అవనివ్వండి. అప్పుడు బయట ఉన్నవారు అంటున్నారు, మరీ త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటి అసలు వివరించు అంటే లోపల ఉన్నవారు అంటున్నారు, అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు అంటున్నారు, ఆ వచ్చినారు, నీవే బయట గీతించి గణించుకొని వీక్షించు. బలిసినటువంటి కువలయమైనటి గర్జమును చంపిన వాడును, చానూరు ముష్టిలనడి మలులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్యగుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతం ఆచరించదమని పదయో గోపబాలికను నిధుల నుండి లేపారు. లేపి వారి సమూహంలో చేర్చుకొని ముందుకు సాగుతున్నదే అమ్మ గోదాదేవి. ఈ 10 మంది గొప్ప బాలికలు కూడా మన శ్రీ భాష్యం అప్పలాచార్యులు గారు రాసేటువంటి ఈ వివరణలో 10 మంది ఆళ్వారుల్ని కూడా గురువుల్ని ఆచార్యుల్ని అటువంటి వాళ్ళందరినీ కూడా లేపి తమ సమూహాన్ని పరిపూర్ణం చేసుకొని స్వామిని మేలుకొలపడానికి ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.